జాంచకండ్రోయ్, కుర్రోయ్, మీకు అర్థమైనా అర్థం కాకపోయినా భక్తులారా, నేను పాడతాను, మీరు చప్పట్లు కొట్టండి. ఇప్పుడు కాదు, తమ్ముళ్ళు కొడతారు. టేపు తీసుకున్నాను. అదే. కొద్దిగా ఆర్గాన్ వాల్యూమ్ తగ్గించుకోండి, కొద్దిగా గట్టిగా చప్పట్లు. నెట్ల దేకము, నెట్ల దేకము, జాంచకు యేసు నెట్ల దేకము. నెట్ల దేకము, నెట్ల దేకము, జాంచకు యేసు నెట్ల దేకము. మసిరిగాలు, మంకరగాలు, పింగిరిగాలు జాంచకండ్రో. మస్కోట్లు, మక్కాళ్ళు, పింగుళ్ళు జాంచకండ్రో. కుర్రో. ఈ పాటకు తెలుగు అర్థం రేపు చెప్తాను. ఏమ్మా? రేపు లేదా? రేపు పెట్టండి, వస్తాము అన్నోళ్ళు చేతండి. సరే, మనిషి ఒక 50 రూపాయలు అయ్యగారికి ఇవ్వండి. ఇంకోసారి చెప్తాను. చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కోయ్ కోయా, బామారే సందమామ. కోయారే కోయ్ కోయ్ కోయా, బామారే సందమామ. కోయ్ కోయ్, కోయ్ కోయ్, కోయ్ కోయ్. ఐజలక హైజక, ఐజలక హైజక, ఐజలక హైజక, డింగిరి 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 హోయ్. నేను కోయ్ కోయ్ అంటాను, మీరు కూడా కోయ్ కోయ్ అనండి. చెప్పండి, కోయ్ కోయ్. ఈ పిల్ల భక్తులు తప్ప పెద్దోళ్ళు అంటలేదు. గట్టిగా అరవండి. నాకు ఎట్టుందంటే మీరు అందరూ డబ్బులు ఇచ్చి వీళ్ళని కూర్చోబెట్టి మీరు అరుచుకోండి రా అన్నట్టుంది. అందరూ కోయ్ కోయ్. ఆ మధ్య ఒక ముసలి భక్తుడికి మాట అర్థం కాక కోయ్ కోయ్ అనబోయి కోండి కోయ్, కోండి కోయ్ అన్నాడు.